హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుతామని వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడిన గాని వారు వినిన వారితో విశ్వాసం గలవారే కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. ఈ మనం చదివినటువంటి ఈ వచన భాగాల్లో ఇశ్రాయేలీల గురించి రాయబడి ఉంది. ఇస్రాయేలీలు చాలా సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకులు వాళ్ళు బ్రతికారు. తీవ్రమైనటువంటి కష్టాలు, తీవ్రమైనటువంటి నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, పస్తులు, అనారోగ్యం, అస్వస్థత, లెక్కలేనటువంటి బాధలు వాళ్ళు అనుభవిస్తూ జీవించారు ఐగుప్తు దేశంలో. చెప్పుకోలేనటువంటి సమస్యల్లో తీవ్రమైనటువంటి అంతులేనటువంటి కష్ట నష్ట ఇరుకు ఇబ్బందులు బాధ ఇవన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తూ జీవించారు. అలాంటి పరిస్థితుల్లో ప్రేమ కలిగిన దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని మోషేను పంపించి దేవుడు విడిపించాడు. దేవుడు ఇశ్రాయేలీలకు ఒక వాగ్దానం చేశాడు. ఏంటంటే, నేను మిమ్ములను పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తానని వాగ్దానం చేశాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మోషే గారిని ఐగుప్తు దేశానికి పంపించి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను అరణ్యము గుండా బయలుదేరజేశాడు దేవుడు. వాళ్ళు అరణ్యములో ప్రయాణం చేసేటప్పుడు, అరణ్యములో నడిచేటప్పుడు దేవుని యొక్క అత్యద్భుతమైనటువంటి అద్భుతాలు వాళ్ళు చూశారు, మహత్కార్యాలు చూశారు, సూచక్రియలు వాళ్ళు చూశారు. ప్రేమ కలిగిన దేవుడు వారి మధ్యలో అనేకమైనటువంటి అద్భుతాలు ఆయన చేశాడు. వాటన్నిటిని కూడా ఇస్రాయేలీలు అనుభవించారు. ఇదిగో అలా నడుస్తూ ఉన్నప్పుడు, అలా ప్రయాణం చేసి కొంతకాలానికి కనాను పొలిమేరలోనికి వాళ్ళు వచ్చారు. కనాను పొలిమేరలోనికి వచ్చిన తర్వాత అసలైనటువంటి సంగతి ప్రారంభమైంది.
ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చారు, ఎర్ర సముద్రమును దాటారు, అనేకమైనటువంటి అద్భుతాలు చూశారు, ఆశ్చర్యకార్యాలు చూశారు, దేవుని మాటలు విన్నారు, దేవుడు పెట్టింది తిన్నారు. అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు వారి యొక్క కన్నులతో వాళ్ళు చూశారు. అలా ప్రయాణం చేస్తూ కనాను దేశపు పొలిమేరలోనికి వచ్చిన తర్వాత కనాను దేశపు పొలిమేరలోనికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలీలకు అపజయం అనేది ఎదురైంది, అపజయం కలిగింది. ఎందుచేత ఇశ్రాయేలీలకు అపజయం కలిగింది? వాగ్దానం చేసిన దేవుడున్నాడు, వారికి వాగ్దానం చేసినటువంటి వాగ్దానం ఉంది. నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నాయకుడు ఉన్నాడు, వాగ్దానం చేసిన దేవుడు ఉన్నాడు, వారికి చేయబడినటువంటి వాగ్దానం ఉంది. కానీ కనాను దేశపు పొలిమేరల్లో వారికి ఎందుకు అపజయం అనేది కలిగింది? స్వాధీనపరుచుకునేంత దగ్గరకు వాళ్ళు వచ్చారు, కానీ వారి యొక్క జీవితంలో అపజయం అనేది ఎదురైంది. సమృద్ధి అక్కడ ఉంది, సంతోషం అక్కడ ఉంది, వాగ్దాన నెరవేర్పు అక్కడ ఉంది, వాగ్దాన దేశం అక్కడ ఉంది, వాళ్ళ యొక్క భవిష్యత్తు అక్కడ ఉంది, వారికి పాలు తేనెలు ప్రవహించే దేశం అక్కడ కనిపిస్తుంది ఎదురుగా. ఒక అడుగు వేస్తే వారు ఆ దేశంలో ప్రవేశిస్తారు. కానీ ఈలోగా ఈలోగా ఏం జరిగిందంటే వారికి అపజయం అనేది ఎదురైంది, అపజయం అనేది ఎదురైంది, అపజయం పాలైపోయారు. ఇంతకాలం నడిచినటువంటి నడక, ఇంతకాలం చేసినటువంటి ప్రయాణం, వారి ఎదురుచూపులు, వారి నడక చివరికి ఏం మిగిల్చిందంటే వారి యొక్క జీవితాల్లో అపజయాన్నే మిగిల్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, దేవుడు మీ యొక్క జీవితాల్లో ఏదైనా వాగ్దానం చేస్తే, దేవుడు మీ యొక్క జీవితాల్లో ఏదైనా ఇస్తానని వాగ్దానం చేస్తే, అది వాగ్దానం చేయబడిన దగ్గర నుంచి ఆ వాగ్దానం నెరవేర్పు వరకు కొంచెం కాల వ్యవధి ఉంటుంది. ఆ కాల వ్యవధిలో విశ్వాసాలు తారుమారు అవుతాయి, మన నమ్మిక తారుమారు అవుతుంది, మన ధైర్యం తారుమారు అవుతుంది. ఇదే ఉదాహరణ ఇశ్రాయేలు యొక్క జీవితంలో చూస్తే, దేవుడు వాగ్దానం చేసినప్పుడు నమ్మారు, దేవుడిని నమ్మారు, నాయకుడిని నమ్మారు. కానీ కనాను దేశపు పొలిమేరలోకి వచ్చినప్పటికీ వారి యొక్క విశ్వాసములో మార్పులు జరిగాయి, వారి యొక్క ధైర్యంలో మార్పు జరిగింది, వాళ్ళ యొక్క నమ్మకములో మార్పు జరిగింది. కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలో కొంతమందిని ఏర్పాటు చేసి మోషే గారు కనాను దేశాన్ని వేగు చూడటానికి పంపించినప్పుడు వాళ్ళు ఆ దేశ పరిస్థితులను చూసి, ఆ దేశ ప్రజల దేహ దారుఢ్యాన్ని చూసి, వారి యొక్క ఉన్నత దేహాన్ని చూసి వీళ్ళు భయపడిపోయారు, బెంబేలెత్తిపోయారు, అపజయం పాలైపోయారు. ఇది మా వల్ల కాదు, మా వల్ల అయ్యే పని కాదు, ఇది మా వల్ల జరిగేది కాదు, ఇది ఊహించుకుంటేనే కష్టంగా ఉంది, ఇది మా ఊహల్లోకి వస్తేనే మా గుండెలు జారిపోతున్నాయి అని సమాధానాలు చెప్తున్నారు వాళ్ళు. ప్రియ సోదరి స్నేహితుడా, నీ యొక్క జీవితంలో కూడా ఇది అవ్వదనుకుంటున్నావు, ఇది జరిగేది కాదనుకుంటున్నావు. కానీ వాగ్దానం చేసిన దేవుణ్ణి, నీకు ఇవ్వబడినటువంటి వాగ్దానాన్ని మరిచావు, మీ మీ యొక్క ధైర్యాన్ని విడిచిపెట్టేశావు. చివరికి ఎక్కడికి వచ్చావో తెలుసా? ఏ కాడికి వచ్చావో తెలుసా? ఇది అవ్వదు, ఇది అయ్యేది కాదు, నా యొక్క జీవితంలో ఇది జరగదు, ఇది అవ్వదు అనేటటువంటి ఒక బండ నిర్ణయానికి, కఠినమైనటువంటి నిర్ణయానికి మీరు వచ్చేసారు. మీలో ఓర్పు నశించింది, ఓపిక నశించింది. అందుకే మీ యొక్క జీవితాల్లో ఏమనుకుంటున్నారంటే ఇది అయ్యేది కాదు, ఇది ఎటు చూసినా ఎన్ని సంవత్సరాలు ఆగినా ఈ పరిస్థితి ఇలానే ఉంటుంది, ఇది జరగదు, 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 అవ్వదు, అవ్వదు. ఇదే ఓర్పు ఎందుకు నశించింది నీకు? సహనం ఎందుకు నశించింది? వాగ్దానం చేసిన దేవుడు లేడా? నీకు చేయబడినటువంటి వాగ్దానం లేదా? ఎందుకు ఒక నిర్ణయానికి వచ్చేసావు? ఎందుకు నీవు ఒక దగ్గర కూర్చొని ఇది అవ్వదు, ఇది అవ్వదని పాట పాడుతున్నావు? ఇదే అపజయానికి కారణం. అదే నీ నిరాశకు కారణమే నిరీక్షణ లేకపోవడం. నీ అపజయానికి కారణమే, నీకు ఫలము లేకుండా పోవడానికి కారణమే నువ్వు నీ ధైర్యాన్ని విడిచిపెట్టడం. అక్కడ సమృద్ధి ఉంది, సంతోషం ఉంది, పాలు తేనెలు ప్రవహించే దేశం అది. మీకు భవిష్యత్తు ఉంది అక్కడ, అక్కడ వాగ్దానం నెరవేర్పు ఉంది, దేవుని యొక్క సన్నిధి ఉంది. కానీ ఈలోగా నీ విశ్వాసం ఏమైపోయిందో తెలుసా? కదిలిపోయింది నీ యొక్క విశ్వాసం. మీ యొక్క విశ్వాసాలు కదిలిపోతున్నాయి. ఈ రోజున దేవుని బిడ్డల యొక్క విశ్వాసాలు కదిలిపోతున్నాయి. సాతానుడు కదిలించేస్తున్నాడు. నీ యొక్క విశ్వాసం కదిలిపోయే విశ్వాసమా? నీ యొక్క విశ్వాసం కదిలించబడే విశ్వాసమా? అలా ఉండకూడదు. అలా ఉంటే వాగ్దానం ఎలా నెరవేరుద్ది నీ యొక్క జీవితంలో? ఇశ్రాయేలు బాగానే బయలుదేరారు. మనం చదివినటువంటి వచ్చిన భాగంలో వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడిన గాని వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను.
విన్నారు, విశ్వాసం ఉంచారు, బయలుదేరారు, ప్రయాణం చేశారు, అరణ్యంలో అద్భుతాలు చూచారు, ఆశ్చర్యకార్యాలు చూశారు, కళ్ళారా చూశారు, దేవుని స్తుతించారు. రాను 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 కనాను దేశపు పొలిమేరలోనికి వచ్చిన తర్వాత వారికి అపజయం అనేది కలిగింది, నిరుత్సాహం అనేది ఎదురైంది, నీరసం ఎదురైపోయింది. ఇది మా వల్ల అయ్యేది కాదు, మేము చేసేది కాదు, మా భక్ మా యొక్క శక్తి చాలదు, మా యొక్క బలము చాలదు, అలాంటి పరిస్థితులు ముందున్నాయి, అక్కడ ఉన్నాయి అని వాళ్ళు అక్కడ తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నారు. ప్రియ సోదరి స్నేహితుడా, నీ యొక్క జీవితంలో ఓర్పు అవసరం, ఓరిమి అనేది అవసరం. నువ్వు కూడా ఇలానే కంగారు పడుతున్నావా? ఇది అవ్వదని అనుకుంటున్నావా? ఇది జరగదని అనుకుంటున్నావా? ఒకసారి దేవుని వైపు చూడు, ఒకసారి నీకు ఇవ్వబడినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో, గుర్తు చేసుకో. దేవుడు వారికి వాగ్దానం చేయబడిన దగ్గర నుంచి, దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానం దగ్గర నుంచి, దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం దగ్గర నుండి మొదలు దాన్ని పొందబోయే అంతవరకు ఉన్నటువంటి కాల వ్యవధిలో వాళ్ళు కదిలిపోయారు. వాళ్ళ యొక్క విశ్వాసం అవిశ్వాసంగా మారిపోయింది. వాళ్ళ సంతోషం వాళ్ళ యొక్క సంతోషం నిరాశగా మారిపోయింది. వాళ్ళు వారి ముందున్నటువంటి సమృద్ధిని, సంతోషాన్ని, వాగ్దానాన్ని, లేకపోతే ఆశీర్వాదాలను, దీవెనలను వాళ్ళు చూడలేకపోతున్నారు. సమస్యను చూస్తున్నారు వాళ్ళు. నీ యొక్క జీవితంలో నీవు మూయబడిన తలుపు వైపే చూస్తున్నావు, కానీ తెరవబడినటువంటి తలుపు వైపు నువ్వు చూడట్లేదు. అదే అపజయానికి కారణం. మూయబడిన తలుపు వైపే కూర్చున్న సమయం వృధా చేసుకుంటున్నావు, కానీ నీ కోసం దేవుడు తెరచిన తలుపులను నువ్వు చూడక నీ కళ్ళు మూయబడ్డాయి. కారణం ఏంటంటే నీకు నిరీక్షణ లేదు, ఓర్పు లేదు, సహనము లేదు, ఎదురు చూపులు అనేవి లేవు. నీ విశ్వాసం కదిలిపోయినటువంటి విశ్వాసముగా ఉంది. అక్కడ దీవెనలు పోగొట్టుకుందాం అనుకున్నారు, అక్కడ దీవెనలు పోగొట్టుకుంటున్నారు, ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు, వాగ్దానాలు పోగొట్టుకుంటున్నారు, భవిష్యత్తు పోగొట్టుకుంటున్నారు. కనాను దేశపు పొలిమేరల్లో దేవుడు అన్నాడు, ఈ దేశం నీదే అన్నాడు, మీరు అడుగు పెట్టండి చాలు అన్నాడు దేవుడు. ఈ దేశం మీదే అన్న వాగ్దానం ఉంది. వాగ్దానం చేసిన దేవుడు ఉన్నాడు, నాయకుడు ఉన్నాడు. అడుగు పెట్టడానికి ఏమైంది నీకు? విశ్వాసం ఉంచడానికి ఏమైంది? దేవుణ్ణి నమ్మడానికి ఏమైంది? వాక్యాన్ని నమ్మడానికి ఏమైంది? ప్రియా సోదరి స్నేహితుడా, అంత అనుమానమా? అంత పిరికితనమా? నువ్వు అడుగు పెట్టు చాలు. ఇది అవ్వదు, ఇది అవ్వదు, ఇది అవ్వదు, ఇది అయ్యేది కాదు, ఇది జరిగేది కాదు, ఇదే నీ పాట. అది మానుకుంటే మంచిది. నీ ముందు చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి, నీ ముందు చాలా దీవెనలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. అచంచలమైనటువంటి శాశ్వతమైనటువంటి దీవెనలు నీ ముందుండగా ఇదే పాట పాడతావు ఎందుకు? అది మానుకుంటే మంచిది. భయపడిపోతున్నారు, దడుస్తున్నారు, అదిరిపోతున్నారు, బెదిరిపోతున్నారు. ఒక అడుగు ముందుకు వేయడానికి ఒక అడుగు ముందుకు వేయడానికి భయకంపితులైపోతున్నారు. ఆ కనాను దేశపు ద్వారము దగ్గరే నిలబడి నిలబడి వణికిపోతున్నారు. అదే వారి నాశనానికి కారణం. ప్రియ సోదరి స్నేహితుడా, నీ యొక్క జీవితం ఎలా ఉంది? నీ యొక్క జీవితంలో కూడా అలానే ఉన్నావా? నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తే ఎన్నో దీవెనలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఒక అడుగు కనుక ముందుకు వేస్తే ఎన్నో ఆశీర్వాదాలు నీ కోసం ఉన్నాయి. ఒక అడుగు కనుక ముందుకు వేస్తే అక్కడ ఎన్నో వాగ్దానాలు నీ కోసం ఉన్నాయి. ఒక అడుగు కనుక ముందుకు వేస్తే నీ యొక్క జీవితంలో నీ భవిష్యత్తు, నీ యొక్క జీవితానికి కావలసిన రావలసినవి దేవుడు ఏర్పాటు చేసి సమకూర్చి అక్కడ ఉంచాడు. తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని వాక్యము చెబుతుండగా నీకేమైందో, నీ విశ్వాసానికి ఏమైందో, నీ సహనానికి ఏమైందో ఒకసారి పరిశీలన చేసుకో. ఇది అవ్వదు, అవ్వదు, అవ్వదు. రెండో సంగతి నేను మీకోసం నేను జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారు ఆ సముద్రం మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ సముద్రం మీద నడుచుకుంటూ, నీళ్ల మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు దోణిలో ఉన్నటువంటి శిష్యులు బాగా కేకలు వేశారు, అరిచారు. భూతం భూతం అని వాళ్ళు, దయ్యం దయ్యం అని వాళ్ళు అరిచారు. భయ భయక్రాంతులైపోయారు, భయకంపితులైపోయారు, అదిరిపోయారు వాళ్ళు. అప్పుడు యేసయ్య అన్నాడు, నేనే, భయపడకుడి అని అన్నాడు. పేతురన్న ఆయన యేసు ప్రభువారని రూఢిపరుచుకొని ధైర్యం తెచ్చుకొని, అయ్యా ప్రభా, నువ్వు నీటి మీద నడుస్తున్నట్లుగా నాకు కూడా నడవాలని ఉందయ్యా అని అడిగినప్పుడు దేవుడు దానికి అనుమతించాడు. పేతురు, నువ్వు దిగిరా అని అన్నాడు. పేతురు గారు ఇప్పుడు దోణిలో నుండి నీటి మీద అడుగు వేశాడు. దోణిలో ఉండి దోణిలో నుండి నీటి మీద అడుగేసి ఒక రెండు మూడు అడుగులు ముందుకు వేశాడు. నీటి మీద నడిచాడు, దేవుణ్ణి చూస్తూ నడిచాడు, నీటి మీద నడుస్తూ ఉన్నారు. దోణిలో ఉన్న మిగతా శిష్యులందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారు, మన పేతురన్న నీళ్ల మీద నడుస్తున్నాడు, మన పేతురన్న నీళ్ల మీద నడుస్తున్నాడు. కానీ కొద్దిసేపటికి, కొంత సమయానికి పేతురు గారు నీటిలో మునిగిపోతూ ఆయన కూడా కేకలు వేశాడు. కంగారుతో కంగారుతో అరుస్తున్నాడు, అయ్యా నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను రక్షించు అని అరుస్తున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వెంటనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి చేయి చాపి, పేతురు నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? పేతురు గారు మునిగిపోతూ మునిగిపోతూ కేకలు వేశాడు, ప్రభువా నన్ను రక్షించు, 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 రక్షించు. ఎందుకు పేతురు గారు నీటిలో మునిగిపోతున్నాడు? పేతురు గారు మునిగిపోవడానికి కారణం ఏంటి? పేతురు గారు మొదట సంతోషంగానే ప్రారంభించాడు, సంతోషంగానే అడుగు పెట్టాడు, సంతోషంగానే ముందుకు సాగుతున్నాడు. కానీ యేసు ప్రభువారిని చేరేలోగా, వాగ్దాన పూర్ణుణ్ణి చేరేలోగా పరిసరాలను చూచి, గాలిని చూచి, సముద్రాన్ని చూసి, అలలను చూసి ఏమైపోతున్నాడంటే మునిగిపోతున్నాడు. వాటన్నిటిని చూచినప్పుడు పేతురు గారి యొక్క జీవితంలో కంగారు పుట్టిందండి. మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఇశ్రాయేలీలో ఆ దేశ ప్రజలను చూచినప్పుడు ఏ విధంగా అయితే కంగారు పుట్టిందో, కంగారు తెచ్చుకున్నారో, కంగారు పడుతున్నారో, భయకంపితులైపోయారో, కనాను దేశ పొలిమేరలో ఎలా గడగడ గడగడగడ వణుక్కుంటూ అక్కడ నిలబడి ముందున్నటువంటి దీవెన ఆశీర్వాదాలు, వాగ్దానాలు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు పోగొట్టుకోవడానికి అవిశ్వాసంతో వాళ్ళు అక్కడ నిలబడ్డారో, అదేవిధంగా పేతురు గారు కూడా పరిసరాలను చూసి, సముద్రాలను చూసి, గాలిని చూసి, అలలను చూసి ఏమయ్యాడంటే కంగారు పడిపోతున్నాడండి. ఆ వీస్తున్నటువంటి గాలిని వెళ్ళి చూశాడేమో, ఆ వీస్తున్నటువంటి గాలి వైపు చూచాడేమో, ఆ అలల వైపు చూశాడేమో, హోరెత్తుతున్నటువంటి సాగరాన్ని చూస్తున్నాడేమో, చుట్టూ చూస్తున్నాడేమో. ఇలా చూసి అమ్మో ఇదంతా నా వల్ల అయ్యేది కాదు, ఇది నా వల్ల కానే కాదు. ఒక అవిశ్వాసం అనేది, అనుమానం అనేది తన యొక్క జీవితంలోనికి వచ్చినందున అతడు మునిగిపోసాగాడు. ఇశ్రాయేలుకి ఎందుకు అపజయం కలిగిందండి? వారి అవిశ్వాసమే కదా, ధైర్యం లేకపోవటమే కదా. దేవుడు వాగ్దానం చేసిన దగ్గర నుంచి అది నెరవేర్పు వరకు, నెరవేరే వరకు ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఎంతైనా కావచ్చు. కానీ అది పొందుకునే అంతవరకు నీ ఓపిక, ఓర్పు కలిగి ఉండాలి. అబ్రహాం గారు కూడా అంతే. ఇస్సాకును దేవుడు వాగ్దానం చేసినప్పుడు కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూశాడు. విశ్వాసములో బలహీనుడు కాలేదండి, నమ్మకములో బలహీనుడు కాలేదండి. శరీరం ముడతలు పడినా, శరీరం సహకరించకపోయినా, అనేక టెస్టులు ఇది అవ్వదు ఇది అవ్వదని వచ్చినా, ఇది అవుద్ది అవుద్ది అవుద్ది, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నాకు ఒక వాగ్దానం ఉంది అని నమ్మాడు అబ్రహాం గారు. నమ్మి పొందాడు. శరీరం వైపు చూడలేదు. శరీరం వైపు చూస్తే నైంటీ హండ్రెడ్, శరీరం సహకరించదు, వయసు సహకరించదు.
ఏ మందులు వాడినా సహకరించవు. కానీ దేవుని యొక్క వాక్యపు వాగ్దానమును నమ్మినప్పుడు అబ్రహాం గారి యొక్క జీవితంలో అది అతనికి నీతిగా ఎంచబడింది. ప్రియ సోదరి స్నేహితులారా, దేవుడు నీకు ఏమైతే వాగ్దానం చేశాడో, నువ్వు ఏమైతే దేవుడిని అడిగావో అది నెరవేర్పు వరకు, నెరవేర్చేంత వరకు నువ్వు ఓర్పు కలిగి సహనము కలిగి ఎదురు చూడడం మంచిది. నీ యొక్క నిరీక్షణను కోల్పోవద్దు, నీకున్న ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. నీ ధైర్యానికి ప్రతిగా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. పరిస్థితులు గేలి చేస్తాయి, సాతానుడు గేలి చేస్తాడు. ఇది అవ్వదు, ఇది అవ్వదు, చివరికి నీకు నువ్వు కూడా ఇది అవ్వదు అనుకుంటావు. పరిస్థితులు కూడా అవ్వవనే చెప్తాయి, సాతానుడు కూడా అవదనే చెప్తాడు. కానీ ప్రియ సోదరి స్నేహితులారా, ఇది అవుద్ది, ఇది జరుగుద్ది, వాగ్దానం చేసిన వాడు ఉన్నాడు, మనకు ఒక వాగ్దానం ఉంది, నీకు ఒక వాగ్దానం ఉంది. నీ తలంపులు మారితే మంచిది, నీకు విశ్వాసం కలిగి జీవిస్తే మంచిది. పేతురు గారి యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఎందుకు మునిగిపోతున్నాడు ఆయన? అమ్మో ఇదంతా నా ప నా నా వల్ల అయ్యేదేనా? ఇశ్రాయేలు అమ్మో ఇది మా వల్ల అయ్యేదేనా? వాళ్ళని ఓడించగలమా? వాళ్ళ శక్తి ముందు మేమెంత, వాళ్ళ బలం ముందు మేమెంత, ఆ పరిస్థితుల ముందు మేమెంత అని కనాను దేశ పొలిమేరలో వాళ్ళు అపజయం పాలైపోయారు, చాలా నష్టపోయారు. ప్రియ సోదరి స్నేహితుడా, పేతురు గారి యొక్క జీవితంలో కూడా దేవుణ్ణి చేరేంత వరకు వాగ్దానం చేసిన వాడు ఉన్నాడు, వాగ్దానం ఉంది, నువ్వు నడిచిరా అన్న వాగ్దానం అతనికి ఉంది, దేవుడు ముందున్నాడు. కానీ పరిస్థితులను చూసి, అలలను చూసి, గాలిని చూసి, సముద్రాన్ని చూసి ఇదంతా నా వల్ల అయ్యేదేనా, నేను చేరగలనా, నేను వెళ్ళగలనా, ఇదంతా అయ్యే పనేనా అన్న అనుమానమే పేతురు గారి అపజయానికి, పేతురు గారిని ఆ పేతురు గారు మునిగిపోవడానికి, ముంచివేయబడటానికి కారణమైంది. ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో కూడా ఇలానే జరుగుతుందండి. విశ్వాసుల జీవితంలో ఇలానే జరుగుతుంది. ఏమి తేడా రావట్లేదండి. ఇది అయ్యేదేనా, ఇది జరుగుద్దా, ఇది జరగదా, మార్పు లేదండి, ఎంత ప్రార్థించినా అలానే ఉంటున్నాయండి, ఎంత చేసినా అలానే ఉంటుందండి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉందండి, మార్పు రాలేదండి, మార్పు రావట్లేదండి. మారాల్సింది ముందు మారాల్సింది ముందు మన మనస్సు మారాలి, మన తలంపులు మారాలి, మన విశ్వాసంలో అవి పటిష్టత రావాలి. నిరుత్సాహం రాకూడదు, అధైర్యపడకూడదు అధైర్యపడకూడదు ఓర్పు ఉండాలి, ఓరిమి ఉండాలి. అప్పుడు దేవుని యొక్క గొప్ప కార్యాలు మన యొక్క జీవితంలో నెరవేరుతాయి. దేవుడు వాగ్దానం చేసిన దగ్గర నుంచి అది నెరవేరేంత వరకు కూడా ఈ మధ్యలో మనకు విశ్వాసములో కొన్నిసార్లు మార్పులు జరుగుతాయి, అదిరిపోతుంటాయి, కదిలిపోతుంటాయి.
ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ పటిష్టంగా పిలిచిన దేవుడు, రమ్మన్న దేవుడు, ముందున్న దేవుడు గొప్పవాడు అనే విషయాలను గుర్తుపెట్టుకొని ముందుకు సాగినప్పుడు నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. ఏంటంటే, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. ప్రియా సోదరి స్నేహితుడా, నీ యొక్క విశ్వాసాన్ని, నీ యొక్క నిరీక్షణను, మీ యొక్క నమ్మకాన్ని తుదమట్టుకు తుదమట్టుకు కనపరచాలి. తుదమట్టుకు కలిసి కలిగి ఉండాలి. మనం విశ్వసించినప్పటి నుండి అది పొందబోయే అంతవరకు మధ్యలో మీ యొక్క సహనాన్ని, మీ యొక్క ఓర్పును, మీ యొక్క విశ్వాసాన్ని, మీ విశ్వాసమందు బలహీనులు కాక దాన్ని పొందుకునేంత వరకు, ఆ ఫలమును పొందుకునేంత వరకు మీ యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. ఇది అవ్వదు అనేటటువంటి ఆలోచన నుండి ఇది చేస్తాడు అన్నటువంటి ధైర్యమైనటువంటి ఆ నిరీక్షణలోనికి ఓర్పుతోటి సహనముతోటి ఎదురు చూడవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ప్రియా సోదరి స్నేహితులారా, అప్పుడు దేవుడు అంటారు, యేసుప్రభు వారు అంటారు, మీరు అడిగి ఉన్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి చాలు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ నమ్మకం నీకుందా? ఈ విశ్వాసం నీకుందా? అవదనే కూర్చున్నావా? ఇది కంపల్సరీగా అవ్వదని కూర్చున్నావా? వందకి రెండు వందల శాతం ఇది అవ్వదు, జరగదని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు చేస్తాడు. ఇకనైనా ధైర్యంగా ఉంటావు నేర్చుకో, విశ్వాసం కలిగి ఉంటావు నేర్చుకో. నీ విశ్వాసమందు బలహీనుడు కాకుండా నీ విశ్వాసానికి తగ్గ ఫలము దొరుకుతుందని ఎదురు చూడు. వాగ్దానం చేసిన దేవుడు నీకున్నాడు, నీకు చేయబడిన వాగ్దానం ఉంది. దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అపజయ పాలవుతావా? మునిగిపోతావా? నశించిపోతావా? దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. నిరీక్షణ కలిగి జీవించు, నిశ్చయతతో జీవించు, ధైర్యము కలిగి జీవించు, ఓర్పు కలిగి జీవించు, ఓర్మితో జీవించు. మీరు అడిగి ఉన్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మి జీవించు. లే, కళ్ళు తుడుచుకో, ధైర్యం తెచ్చుకో, వాగ్దానాన్ని చదువుకో, బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో. దేవుడు నువ్వు అడిగిన దాన్ని తప్పకుండా తన యొక్క సమయంలో దేవుడు నీకు దయచేస్తాడు. అట్టి కృప దేవుడు నీకు దయచేసి స్థిరపరిచి నిన్ను ముందుకు నడిపించును గాక. May God bless you.